ఓం నమః శివాయ. CVR Om Spiritual వీక్షకులకు నమస్కారం. కాశీ మహాపుణ్యక్షేత్రం. జీవితంలో ఒక్కసారైనా కాశీ వెళ్ళాలని అంటారు పెద్దలు. ఒకవైపు గంగమ్మ వైభవం, మరొక వైపు కాశీ విశ్వనాథుని తేజస్సు విరాజిల్లే క్షేత్రం కాశీ. అలాంటి కాశీ క్షేత్రం గురించి మనకు తెలియని ఎన్నో గొప్ప విషయాలను తెలియజేయడానికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యులు, శ్రీ శంకర కామాక్షి పీఠ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు మనతో పాటు సివిఆర్ స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి కాశీ విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, చక్కని శ్లోకంతో మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. గురుగారు, కాశీ అంటే చాలా ప్రసిద్ధిగాంచింది. ఆ విషయం మనందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా కాశీకి వెళ్ళి అక్కడున్న దేవదేవుని దర్శించుకోవాలి అని పెద్దలు అంటూ ఉంటారు. అయితే కాశీ పురాతన పట్టణం అని అంటూ ఉంటారు. అయితే కాశీకి ఈ పురాతన పట్టణం అని పేరు ఎందుకు వచ్చింది అంటారు? మా ప్రేక్షకుల కోసం వివరించండి గురుగారు.
తప్పకుండానమ్మా. కాశీ అనేటువంటిది నగరము ఇప్పటిదా? మనం చూసుకున్నట్లయితే మనకు బాగా అందరికీ తెలిసినటువంటిది ఈ కాశీ నగరం యొక్క ప్రస్తావన హరిశ్చంద్రుని కాలంలో వస్తుంది. అనగా రాజ్య భ్రష్టత్వం పొంది విశ్వామిత్రుని యొక్క ఇచ్చినటువంటి మాట ప్రకారము కాశీనగరంలో కాటికాపరిగా ఉండడము, భార్య పిల్లల్ని అతను దూరం పెట్టడము, తదనంతరం ఇవన్నీ కూడా కాశీనగర ప్రస్తావన హరిశ్చంద్రుని కాలం నుంచే ఉంది అని అంటే రాముల వారి కంటే కూడా ఎన్నో ముత్తాతల పైన ఉన్నటువంటి వాడు హరిశ్చంద్రుడు. అంటే హరిశ్చంద్రుడు ఎప్పటివాడు? త్రేతాయుగం నాటి కాలం నాటివాడు.
అవును
అంతకన్నా ముందు నుంచే ఈ కాశీనగర ప్రస్తావన ఉంది. కాశీ అనేటువంటిది మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనము ఇది భాగ్య నగరంగా పిలుస్తున్నాం. అంటే వందల ఏళ్ల నుంచి ఇది నగరంగా ప్రసిద్ధి చెందింది.
అవును గురుగారు.
కానీ యుగ యుగాల నుంచి ఒక పట్టణముగా ఉన్నటువంటిది కాశీ. అసలు చెప్పాలి అని అంటే ఏ వస్తువు కావాలన్నా ఆ వస్తువు కాశీలో దొరుకుతుందమ్మా. ఇక్కడ మనం చూడనటువంటి అనేక వస్తువులు కాశీ నగరంలోనే మనకు లభ్యమవుతాయి. అంటే ఈ కాశీ అనేటువంటిది పురాతన పట్టణం అని చెప్పడానికి గల కారణం ఏంటంటే ప్రధానంగా బ్రహ్మ సృష్టి ప్రారంభం చేశాడని చెబుతాడు. అంటే ఈ కాశీనగరము అనేటువంటిది ఎలాంటి స్థితిని కలిగి ఉంటుందంటే పరమేశ్వరుడు అంటే బ్రహ్మ తన మనోసంకల్పంతో ఈ సృష్టి ఈ సృష్టి మొత్తంలో కూడా నాశనము కానటువంటి ప్రదేశంలో నేను సృష్టిని ప్రారంభించాలి, నేను యజ్ఞం చేసి ప్రారంభిస్తాను అని చెప్పి సంకల్పం చేసుకుంటే ఆయన మనోసంకల్పం మీద పరమేశ్వరుని యొక్క త్రిశూలములో మూడు అగ్రాలు, త్రిశూలం అన్నప్పుడు మూడు అగ్రాలు ఉంటాయి కదమ్మా. అంటే ఈ కాశీనగరం అనేటువంటిది ఓంకార ఖండము, అలాగే విశ్వేశ్వర ఖండము, కేదార ఖండం, ఈ మూడు ఖండాలు కలిపితేనే కాశీ. కాబట్టి వీక్షించేటువంటి మన ఓం సివిఆర్ ప్రేక్షకుల్లో చాలామందికి మన తెలుగు వాళ్ళందరూ వెళ్ళేటువంటి ప్రదేశము కేదార్ ఘాటు, క్షేమేశ్వర్ ఘాటు, మానస సరోవర్ ఘాటు, రాజా ఘాటు, నారద ఘాటు, ఇలా అనేక ఘాట్లలోనే మన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఆ ప్రాంతంలోనే తెలుగు ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా అక్కడికి చేరుకుంటారు. అనేక ఆశ్రమాలు తెలుగు వాళ్ళకి అక్కడ ఉన్నాయి. కాబట్టి ఈ కేదార ఖండంలో మన వాళ్ళు ఉంటుంటారు. అంటే ఈ ఎంతటి పురాతనమైనదంటే ఈ మూడు అగ్రాల మీద త్రిశూలం ఈ ఆకారంలో ఉంటే మూడు అగ్రాల మీద వెలసిల్లినటువంటి క్షేత్రము కాశీ క్షేత్రము. కాబట్టి ఈ కాశీక్షేత్రంలోనే బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించాడు అని చెప్పి కూడా మనకు శాస్త్ర ప్రకారం ఉన్నది. అతి పురాతనమైనటువంటి నగరం, యుగ యుగాల నుంచి కూడా. అంటే దేవతలు సంచరించే సమయంలో దేవతల కాలంగా చెప్పబడినటువంటి సమయంలోనే ఈ కాశీ నగరం ఉంది. అన్నిటికంటే చెప్పాలి అంటే ఈ సృష్టి మొత్తంలో భూమి మీద మొట్టమొదట వెలిసినటువంటి నగరం ఏదయ్యానంటే అది కాశీ, భవ్య కాశీ
ఓకే, ఈ సృష్టికి మూలం ఆ కాశీ దగ్గర నుంచి మొదలైంది అంటారు.
కాశీలోనే ఉంది. అవునమ్మా, మీకు ఇంకా గమనించుకున్నట్లయితే ప్రకృతి విపత్తులు, ఈ ప్రకృతి విపత్తులు ప్రపంచవ్యాప్తముగా అతలాకుతలం చేస్తాయి. కానీ కాశీనగరంలో భూకంప ప్రమాదాలు కానీ, అలాగే వరద ఉధృతి తీవ్రతలు కానీ ఏవీ ఉండవు. అంటే ప్రకృతి ప్రకోపానికి గురి కానటువంటి ఏకైక సిద్ధ క్షేత్రం ఏదయ్యానంటే అది కాశీ క్షేత్రం. చాలామంది అనుకునేటువంటిది ఏంటంటే కాశీ మనలాంటి చుట్టుపక్కల ఉన్నటువంటి క్షేత్రాల్లో కాశీ అంటారు. అక్కడ పరిపాలించే కొత్వాల్ కాలభైరవుడు. ఆ కాలభైరవుని అనుజ్ఞ లేనిదే యముడు కూడా ప్రవేశం చేయలేడు. యమధర్మరాజు రావాలి, ప్రాణం తీసుకొని వెళ్ళాలి అని అన్నా కాలభైరవుడు ఓకే చెప్తేనే తప్ప, ఎంట్రీ పాస్ ఇస్తే తప్ప యముడు కూడా ఆ కాశీనగరంలోకి ప్రవేశం చేయలేనటువంటి మహా అద్భుతమైనటువంటి యోగ ప్రాంతము ఆ కాశీక్షేత్రం. అందుకే ఎంతో అనారోగ్యంతో ఉండి కాశీకి వెళ్ళలేము, అయినా వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఆ అనారోగ్యపు ఛాయలు కూడా ఆ కాశీనగరంలో ఉన్నంత వరకు అసలు అనారోగ్య ఛాయలు ఉండవు. మీరు చెక్ చేసుకోండి, చాలామంది నాతో మాట అన్నటువంటి మాటనే, అంటే ఎటువంటి మాట, బీపీ షుగర్లు ఉన్నటువంటి వాళ్ళకి టాబ్లెట్ వేసుకోవాలనే కోరిక కూడా ఉండదు. అసలు షుగర్ ఉన్న వాళ్ళకి అలసట ఉంటుందమ్మా సహజంగా, అసలు అలసట అంటే ఉండదు. ఎక్కడెక్కడ ఎన్ని కిలోమీటర్లు నడిచినా కాశీ క్షేత్రంలో అలసట ఉండదు. అంతటి భవ్యమైనటువంటి కాశీ క్షేత్రం గురించి వర్ణించడానికి మనము ఈ గంట సమయం అనేటువంటిది, ఒక సినిమా ముందు ఒక ట్రైలర్ రిలీజ్ చేసేవాళ్ళు పూర్వకాలంలో, టీజర్ అంటారు ఇప్పుడు.
అవును.
అంటే ఒక సెకండ్తో సమానం గంట. కాశీ గురించి చెప్పాలి అని అంటే టీజర్లోనే ఒక సెకండ్తో సమానం ఈ గంట అనంటే సినిమా మొత్తం ఉండేటువంటి దాంట్లో లెక్కేసుకుంటే కాశీనగరం గురించి వర్ణించడానికి మనకు మాటలు చాలవనే విషయాన్ని గమనించుకోవాలి. అంతటి ఏ ప్రాంతంలో ఉన్నా కనీసం హిందువుగా పుట్టినటువంటి వాడు ఖచ్చితంగా ఒక్క జీవితంలో ఒక్కసారైనా అడుగు పెట్టాల్సినటువంటి ఖచ్చితంగా అడుగు పెట్టాల్సినటువంటి క్షేత్రం కాశీ క్షేత్రం.